హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు వీడియోలో 5 నిమిషాల్లో తయారు చేసుకోగలిగే మిల్క్ పౌడర్ లడ్డూని చూపిస్తున్నానండి. నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోయే రుచితో తినే కొద్దీ తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. దీన్ని చేసుకోవడం కూడా చాలా సులువు అనమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సులువుగా ఈ లడ్డూని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లడ్డు ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి మిల్క్ పౌడర్ వేసుకోవాలి. 200 గ్రామ్స్ మిల్క్ పౌడర్ అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేడి చేసుకోవాలి. 5 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం కరిగి వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నంగా కట్ చేసుకున్న జీడిపప్పు పీసెస్ని వేసుకోవాలి. జీడిపప్పు పీసెస్ లైట్గా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి ఇది పూర్తిగా చల్లారిన దాకా ఉంచుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మిల్క్ పౌడర్లోకి ఈ కరిగించుకున్న నెయ్యి, జీడిపప్పును వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ టైంలో షుగర్ పౌడర్ని యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా షుగర్ పౌడర్ అనేది యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మిల్క్ పౌడరే స్వీట్గా ఉంటుందని నేను ఇంకా షుగర్ పౌడర్ అనేది వేయట్లేదు అనమాట. అంతా కొంచెం చల్లారిన తర్వాత అంత ప్రెస్ చేస్తూ లడ్డు చుట్టుకోవాలి. అప్పుడే లడ్డు గట్టిగా ఉంటుంది, లేకపోతే ఊడిపోతుంది అన్నమాట, విరిగిపోయే అవకాశం ఉంది. ఇలా ప్రెస్ చేస్తూ చుట్టుకోవాలి. లడ్డు చుట్టే టైంలో ఇలా ప్రెస్ చేస్తూ చుట్టుకున్నారంటే విడిపోకుండా వస్తాయి. మీరు ఇప్పుడు కావాలనుకుంటే ఇందులో ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాచీ పౌడర్ అనేది వేయలేదు. నేను 200 గ్రాముల మిల్క్ పౌడర్ తీసుకున్నాను. దీనికి 6-7 లడ్డూలు కూడా అయ్యాయండి. చాలా బాగా వస్తాయి అన్నమాట. బయట మనం కొంటే చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా, మనకి ఇక్కడ తక్కువ కాస్ట్లో ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. క్వాంటిటీ కూడా ఎక్కువగా వస్తాయన్నమాట. నేను స్వీట్ షాప్కి ఎప్పుడు వెళ్ళినా సరే ఈ లడ్డూని తీసుకుంటాను. నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది, చాలా తినాలనిపిస్తుంది. అందుకనే నేను ఇది ఎలాగైనా ఇంట్లో ట్రై చేయాలని ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చాయి. ఇదే విధంగా లడ్డు అన్నీ కూడా చుట్టేసుకోవాలి. ఇలా తయారైన లడ్డు అన్నీ కూడా బాక్స్తో అలా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా ఈజీగా ఈ లడ్డూని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో లడ్డూని మనం చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా లడ్డు ఎంత బాగా వచ్చిందో. తినే కొద్దీ కూడా తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. మిల్క్ పౌడర్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.